తిట్టని అంశాలను తిట్టినట్టుగా పెట్టించి నన్ను పద్దెనిమిది మాసాలు జైల్లో పద్దెనిమిది రోజులు జైల్లో పెట్టడానికి ఇంత కకృతి పడ్డారంటే నాకు అర్థం కాలేదు ఇంకా చాలా కకృతి పడ్డారు ఏమిటి అన్యాయం అని అడుగుతా ఉన్నా దాంతోపాటు ఇంకో ఆయన ఉన్నాడు బ్రహ్మసాని చంద్రశేఖర్ గారు ఏమన్నాడు ఇరవై నాలుగు గంటల్లో సినిమా చూపిస్తానన్నాడు చూపించావు ఇరవై నాలుగు గంటల్లో కాదు సినిమా పెద్ద సినిమా చూపించావు బా ఎంత సినిమా చూపించావు పద్దెనిమిది రోజులు సినిమా చూపించావు నా ఇల్లు పగలగొట్టడంలో సినిమా చూపించావు నా కార్లు ధ్వంసం చేయటంలో సినిమా చూపించావు నా ఆఫీసు ధ్వంసం చేయటంలో సినిమా చూపించావు నా భార్య బిడ్డలు ఇంట్లో ఉంటే తరిమి కొట్టే సినిమా చూపించావు లాకప్ లో పడేసే సినిమా చూపించావు రాజమండ్రి సెంట్రల్ జైల్లో పద్దెనిమిది రోజులు ఉండే సినిమా చూపించావు అవునాయా పెమసాని ఇంత పెద్ద సినిమా తీసావే వాళ్ళ డబ్బున్నాడు కదా ఎవడు దీనిలో హీరో ఎవడు దీనిలో హీరో ఇల్లు తగలేసినవాడి హీరోనా జైల్లో ఉన్నవాడు హీరోనా చెప్పినడుగుతా ఉన్నా ఎక్కడో ఉండి మాటలు చేశావే ఎవరు హీరో పద్దెనిమిది రోజులు జైల్లో ఉన్నవాడు హీరోనా జైల్లో పెట్టిన వాళ్ళు హీరోనా ఎవరు హీరో ఆలోచించుకో ఇంత పెద్ద సినిమా తీసి మీరు విలన్ అయ్యారు పద్దెనిమిది రోజులు పెట్టడం కాదు ఏడు ఎనిమిది గంటల సేపు ఇక్కడ ఉండి కరాలను బృతం చేశారు పోలీసులతో ఏకమైపోయి ఎవరు హీరో ఎవరు దీనిలో విలన్స్ ఎవరు ప్రజలు గమనిస్తున్నారని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నా అనని మాటలు అన్నానని రాసినవాడు విలన ఏమి అనుకోకుండా అపవాదు పడేవాడా విలన్ ఎవరు హీరో ఎవరు విలన్ ఆలోచించుకోమని కూడా ఇవాళ పెమ్మసాని చంద్రశేఖర్ అడుగుతా ఉన్నా ఏం తొందర లేదు అన్నిటికీ మూల్యం చెల్లించవలసిన రోజు ఒకటి వస్తుంది తప్పనిసరిగా వస్తుంది భగవంతుడు పైన ఉన్నాడు ప్రజాస్వామ్యంలో ప్రజలు చూస్తున్నారు అన్యాయాన్ని అన్యాయం అంటారు ఆ గొంతు ఇప్పుడు వినిపించకపోవచ్చు ఇప్పుడు సమయం వచ్చినప్పుడు వినిపిస్తుందని కూడా ఈ సందర్భంగా ఏమంటారండి పవన్ కళ్యాణ్ గారు ఏమంటాడు అసహ్య అసహ్యంగా మాట్లాడినందుకే ఈ రాష్ట్రంలో దాడులు జరుగుతున్నాయంట చిన్న కామెంట్ చేసి